Welcome to my channel Moni vlogs it's my style.
It's my style.
చెప్పు, మనం ఎక్కడికి వచ్చాం?
మనం హోటల్కి వచ్చాం.
హోటల్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కడికి రెడీ అయ్యాము?
మన గుడికి.
గుడికి. మనం ద్వారకా వచ్చాం కదా, మేము ద్వారకా వచ్చాము. సో టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అయ్యాం. మ్యాక్సిమం వీలైనంత వరకు కూడా నేను అక్కడంతా కవర్ చేసి వీడియో మీకు చూపిస్తాను. Okay, bye. టెంపుల్కి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్ ప్రధాన ద్వారం. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళిన తర్వాత పార్కింగ్ ప్లేస్ అయితే ఉంది. ఆ పార్కింగ్ ప్లేసెస్లో మేము కార్ని అయితే పార్క్ చేసేసి కొంచెం దూరం అయితే నడవాల్సి ఉంటుంది. మనం అక్కడ ఆటోస్ అవి కట్టించుకుంటే కనుక లోపలికి తీసుకెళ్ళిపోతారు. మన ఓన్ వెహికల్స్ అయితే అక్కడ పక్కనే అక్కడ పార్కింగ్ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ పార్క్ చేసి ఆ చివరి దాకా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. అక్కడ గోపురం మీకు కనిపిస్తుంది కదా, జెండా, అక్కడ వరకు అదే గుడి, అక్కడ వరకు మనం నడుచుకుంటూనే వెళ్ళాలి. ఇదైతే పక్కన గోమతి నది అంట ఇది. అక్కడ సాయంత్రం అయ్యేసరికి వాటర్ అన్నీ వెనక్కి సముద్రంలోకి వెళ్ళిపోతాయి అంటారు.
ఇటు గుజరాత్లో సమ్మర్లో అయితే ఎండ చాలా ఎక్కువ ఉంటుందని చెప్పి మేము ఇలా వింటర్లో ప్లాన్ చేస్తే వింటర్లో కూడా అసలు ఎండ చాలా ఎక్కువ ఉందన్నమాట. అసలు సమ్మర్లో వచ్చినట్టు అయితే వస్తుంది.
అండ్ ఇక్కడ మనం కావాలంటే ఇలా బొట్లు అయితే పెట్టించుకోవచ్చు. ఇలా బొట్టు పెట్టించుకున్నందుకు గంధం రాసి ఒక మనిషికి 50 రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు మేము. అండ్ లోపలికి ఫోన్స్ అన్నీ ఏమీ అలౌడ్ లేవు. మీకు వీలైతే ఓన్ వెహికల్ ఉంటే కార్లో ఫోన్స్ అన్నీ కూడా లోపల పెట్టేసుకోండి మీ కార్లోనే. లేదంటే ఇక్కడ లాకర్స్ ఉంటాయి, లాకర్స్లో కూడా హ్యాండ్ ఓవర్ చేసేసి మనం లాకర్ కీస్ని తీసుకోవచ్చు. ఇక్కడ మేమైతే ఫోన్స్ అన్నీ చెప్పులు అన్నీ లాకర్లో పెట్టేసాం. లాకర్లో పెట్టేసిన తర్వాత అసలు ఆ రోజు పౌర్ణమి అవడంతో చాలా అంటే చాలా ఫుల్ రష్ ఉందన్నమాట. ఆ రోజు చాలా పిల్లలతో ఇబ్బంది పడతామేమో అనిపించింది, కానీ కొంచెం ఈజీగానే అయిపోయింది. చాలా రష్ ఉంది ఆ రోజు పౌర్ణమి. ఇంకా ఆ దర్శనం అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేస్తే ఇలాగా గోమతి నది మీద ఇలాగా రైడింగ్ అయితే ఉంటుంది, బోట్ రైడింగ్. మామూలుగా అయితే అలాగా కేబుల్ బ్రిడ్జ్ మీద నుంచి అయితే వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు అది క్లోజ్ చేసేసారు. అంతకుముందు గుజరాత్లో కేబుల్ బ్రిడ్జ్ యాక్సిడెంట్ అవడం వల్ల ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ని కూడా క్లోజ్ చేస్తారు, దాని మీద ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. సో ఇలాగ బోట్ రైడింగ్ చేసి అవతల వైపు కూడా వెళ్ళి చూడొచ్చు. బాగా ఎండ ఎక్కువగా ఉంది, అసలు వింటర్లోనే ఇంత ఎండ ఉంటే ఇంకా సమ్మర్లో ఇంకెంత ఎండ ఉంటుందో చూడండి. నాకు తెలిసినంత వరకు అయితే ద్వారకా ఇవన్నీ తిరగాలంటే గుజరాత్ సైడ్ మీరు వింటర్లో రావడం బెస్ట్ అని నేనైతే చెప్తాను. సమ్మర్లో అయితే ఎండ చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు ఈ వింటర్లోనే ఎండ సమ్మర్లో వచ్చినంతలా వచ్చిందనమాట. అందుకని చెప్పి మేము అవతలకి వెళ్ళలేదు, ఆ చివరి దాకా వెళ్ళి బోట్లోనే వచ్చేసాం. అండ్ ఇంకా పిల్లలు అయితే ఇలా క్యామెల్ రైడ్, ఇంకా పెద్దవాళ్ళు కూడా చేయాలంటే చేయొచ్చు. మనకి అక్కడక్కడ తిప్పడానికైతే 50 రూపాయలు. వీళ్ళు కొంచెం నదికి అవతల వైపు వాటర్లోంచి తీసుకెళ్ళి తిప్పి రావాలంటే అలాగా 100 రూపాయలు అవుతుందంట.
పిల్లలు సరదా పడ్డారని చెప్పి మేమైతే ఇలాగా క్యామెల్ రైడ్ అయితే చేపించాం. వాళ్ళైతే చాలా హ్యాపీ అయ్యారు. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మేము మళ్ళీ బెట్ ద్వారకా వెళ్ళాము. అక్కడ స్వామివారు కృష్ణుడు సేద తీరడం కోసం అని చెప్పి నిద్రపోవడానికి అక్కడికి వెళ్ళేవారంట. ఆ బెట్ ద్వారకా అయితే వెళ్ళాము. ఇక్కడ మాకు మధ్యాహ్నం పొద్దున్న 6 కాడి నుంచి మధ్యాహ్నం 12 వరకే దర్శనాలు అవుతాయి. ఆ తర్వాత 1 గంట దగ్గర నుంచి క్లోజ్ చేసేస్తే మళ్ళీ 5 కాడి నుంచి 6, 6:30 వరకు ఇక్కడ దర్శనం అయితే అవుతుంది. ఇంకా మేము 5:00కల్లా అక్కడ వెళ్ళిపోయాం అనమాట. ఒక అరగంట ముందే వెళ్ళిపోయి అక్కడ బోట్కి అయితే టికెట్స్ అవి తీసుకోవాలి. ఇంకా బోట్ కూడా అసలు ఆ రోజు చెప్పాను కదా ఫుల్ క్రౌడ్ ఉందని చెప్పి చాలా. కానీ ఇక్కడ సీనరీ అయితే అసలు చాలా బాగుంటుంది, రెండు కళ్ళు సరిపోవన్నమాట. సముద్రం మధ్యలో నుంచి మనం వెళ్తూ ఉంటాం కదా బోట్లో, అసలు కింద నీళ్ళన్నీ నీలంగా పైన ఆకాశం చాలా బాగుంది. అసలు అదైతే చెప్పలేము, చూస్తే కానీ తప్ప, అంత బాగుంది. ఇది సముద్రం మధ్యలో ఉన్న ఒక ఐలాండ్ అనమాట బెట్ ద్వారకా అనేది. చాలా బాగుంది. ఇక్కడ కూడా ఖచ్చితంగా వెళ్ళండి, ఎక్స్పీరియన్స్ బాగుంటుంది అది.
ఇక్కడ బెట్ ద్వారకాలో దర్శనం అయితే మార్నింగ్ 6 to 12 వరకు ఉంటాయి. 1 తర్వాత క్లోజ్ అయిపోతుంది అనమాట. 1 తర్వాత క్లోజ్ అయితే మళ్ళీ 5 నుంచి 7 వరకు అయితే దర్శనాలు మొదలవుతాయి. మేమైతే ఈవినింగ్ 5 ఆ టైంకి అయితే వెళ్ళిపోయాము. అయినా కూడా చాలా రష్ ఉంది అక్కడ. ఎప్పుడు ఇంతమంది ఉండరు. ఈసారి ఆ రోజు పౌర్ణమి అంట, మాకు తెలియకుండా వెళ్ళాము, అనుకోకుండా వచ్చాము. ఆ రోజు పౌర్ణమి కాబట్టి చాలా రష్ ఉందని చెప్పారు. అందువల్లే
శ్రీ నాగేశ్వర మహాదేవ జ్యోతిర్లింగం ఉంటుంది ఇక్కడ ఒకటి. బెట్ ద్వారకా అయిపోయిన తర్వాత ఇటు నుంచి రిటర్న్ వెళ్ళేటప్పుడు అది కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ కూడా మేము వచ్చేసరికి 7 అయిపోయింది. ఇక్కడ అంతా ఖాళీగా ఉండడంతో మాకు దర్శనం త్వరగా అయిపోయింది. ఇవి మెయిన్ 3 ఇక్కడ దర్శనం చేసుకొని చూడవలసిన టెంపుల్స్ అయితే. ఇంకా మిగతావి సన్సెట్ పాయింట్ అవి అంటారు. ఈవినింగ్ టైం అలా వెళ్తే సన్సెట్ టైంకి సన్సెట్ పాయింట్ అవన్నీ ఉంటాయి. ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నైట్ మేము ఇంకెక్కడ ఇక్కడ ద్వారకాలో అయితే స్టే చేయలేదు. ఇంకా మేము డైరెక్ట్ సోమనాథ్ అయితే బయలుదేరిపోయాము. ద్వారకా వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.